అంతేకాదు మళ్ళా అంటాడు రెడ్ బుక్ గురించి మాట్లాడతా ఒకడు గుండిపడి వచ్చిందంట ఒకడేమో బాత్రూంలో బడి చీర కొట్టుకున్నాడంట ఇదే సేమ్ డైలాగ్ ఒకడు చీర కొట్టుకున్నాడు ఒకడు ఒకడేమో గుండిపడి వచ్చిందని వాళ్ళు ఆపదలో ఉన్నారు ఒకరు బాత్రూంలో బడి చెయ్యిరిగిపోయింది అనుకోండి ఒక ఆయనకేమో నిజంగానే గుండెపోటు వచ్చింది ఆపరేషన్ కూడా చేయించాడు ఈ రెడ్ బుక్ చూసి వచ్చిందంట ఇవాళ రాష్ట్రంలో ఉండి కింద పడి పడిపోయిన లేదా గుండెపోటు వచ్చిన వాళ్ళు నీ రెడ్ బుక్ చూసి వచ్చినట్ట నాకు అర్థం కాలేదు నాకు అర్థం అర్థం కాగలుగుతా ఉన్నా ఏం మాట్లాడి దాన్నే ఒళ్ళు బలిసిన మాటలు అంటున్నాను నేను ఇక్కడ ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారు మీరు నారా లోకేష్ గారు కాస్త తగ్గించుకోండి ఇది సరైనటువంటి విధానం కాదు ఒక మానవీయ కోణం లేకోకుండా మీరు మాట్లాడుతున్నారు ఆసుపత్రిలో ఉండి గుండెపోటు వచ్చి ఎవరికైనా వస్తుంది రేపు నీకు వస్తుంది ఎల్లు నాకు వస్తుంది ఎవరు చెబుతాడు గుండెపోటు దానికి నువ్వు బ్రహ్మాండంగా దాన్ని కూడా ఒక అమానవీయ కోణంలో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నావు అంటే నీకు ఎంతగా కళ్ళు నెత్తికెచ్చాయో నాకు అర్థం కావడం అధికారం శాశ్వతం కాదు నేను ఎనభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఎన్నికయ్యా ఎన్నిసార్లు ఓడిపోయాం కొన్నిసార్లు గెలిచాం అధికారం చూసాం అధికారం లేని సమయం చూసాం కానీ నువ్వు మాత్రం అధికారాన్ని చూసి ఏదో హాసం చేసేటటువంటి కార్యక్రమాలు దయచేసి చెయ్యవద్దు నారా లోకేష్ గారు అని మనవి చేస్తున్నాం దమ్ముంటే తీసుకురా స్వామి మంచి మంచి కంపెనీలు తీసుకురా దావోశైలు తీసుకురా అంటే దావాసైలి గుర్తి చేతూ వచ్చారు నానా బాబు కొడుకులు ఇద్దరును ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇంకో మాట అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారంట నేను ఎవరితో మాట్లాడ్డంట కార్యకర్తలు కూడా కలవడంట అయ్యా పులిమెందో రాజరెడ్డి గారి కుటుంబం ఓడిపోయిన సందర్భం లేదని మనం చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో కలవడట ఈ మాత్రం రోజు కార్యకర్తలతో కలుస్తాడు అసలు నేను ఒక మాట అయ్యా అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు తిరగటం మొదలెడితే అసలు మీరు సెక్యూరిటీనే కల్పించలేదు అంత ప్రజాదరణతో ముందుకు వెళ్లేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మిర్చియార్డుకు వస్తే సెక్యూరిటీ తీస్తారా మీరు ఇవాళ చెబుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కువ సెక్యూరిటీ ఉందంట మొన్న మిర్చియార్డు దగ్గరికి మిర్చి రైతుల్ని పరామర్శించడానికి వస్తే తక్కువ మిత్ర చేసుకున్నారండి సెక్యూరిటీని జగన్మోహన్ రెడ్డి గారు నేను మనవి చేస్తున్నా ఇప్పటికి పది మాసాలు అయిపోయింది ఓటమి పోలే మేము మాకు పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి ఇది వాస్తవం అది కనుకొట్టో మాయో ప్రజల నిర్ణయమో అది వేరే విషయం ప్రజల్లోకి వెళ్ళడం మొదలెడితే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలు అన్యాయాలు అక్రమాల వల్ల ఏ విధమైన ప్రజాదరణ పెరుగుతుందో ఒకసారి చూడండి ఎండమావిని చూసి దాహం వేసి పరిగెత్తారయ్యా మీరు ఇచ్చినటువంటి హామీలు నిజం అనుకొని భ్రమించి మీకు ఓట్లు వేశారు ఇవాళ తలగొట్టుకుంటున్నారు ఎందుకు వేశావరా బాబు మీకు ఓట్లు అనవసరంగా ప్రతి నెల ఫస్ట్ తారీఖుకి అనేకమైనటువంటి కార్యక్రమాలు వచ్చి ఇంటికి చేరేవి వాలంటీర్లు వచ్చి ఇచ్చేవారు కానీ ఇవాళ ఏమి లేక అల్లాడిపోతున్నాము అని ఇవాళ ప్రతి గ్రామంలోనూ పేద ప్రజలు బాధపడుతున్నటువంటి సందర్భం జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికి వెళ్తేనే అంతమంది వస్తున్నారే జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమానికి వెళ్తేనే అంతమంది వస్తున్నారే ఒక పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకొని ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది వెళ్ళడం మొదలెడితే నువ్వు మీ నాన్నకి నిద్ర గుర్తుపెట్టుకోండి అప్పుడు మీకు ఎవరికన్నా అదే వచ్చినా కూడా ఆశ్చర్యం లేదని మనం చేస్తున్నాం అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజానాయకత్వంలో అలాంటి బలం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు విజనరీ ప్రిజనరీ అని మీ నాన్న వెళ్ళి యాభై మూడు రోజులు ఉన్న విషయాన్ని మర్చిపోయావు మీ నాన్న యాభై మూడు రోజులు జైల్లో ఉంటే అడ్రస్ లేకుండా పోయావు నువ్వు ఢిల్లీ పారిపోయావు ఎక్కడున్నావో తెలియదు ఇవాళ కాల దగ్గరేసి కళ్ళు నెత్తికొచ్చి మాట్లాడుతున్నావు రోజులు ఎప్పుడు ఇలా ఉండవు మారుతుంటాయి అప్ అండ్ డౌన్స్ డౌన్లో కూడా ధైర్యంగా ఉండాలి అప్పులో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడకూడదని వాస్తవాన్ని పాపం తెలుసుకోలేని పసిరాజ ఆయన ఇవాళ మాట్లాడుతున్నాడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు వీడి గుర్తుపెట్టుకోండి మీరు ఇంకో మాట కూడా మాట్లాడే నాకు ఆశ్చర్యం వేసింది ఎవరు అడిగారు ధరల గురించి పంటల గురించి ఈ సంవత్సరం పంటలు అంట బాగా దిగుబడి బాగా పెరిగిందంట అందుకని ధరలు పడిపోయినాయి అంట ఎక్కడ పెరిగినాయ పసిరాజా ఆయన లోకేష్ రాజా ఎక్కడ పెరిగి ఉత్పత్తులు ఎక్కడ పెరిగినాయి ధాన్యం పెరిగిందా మిర్చి పెరిగిందా పత్తి పెరిగిందా ఏది పెరగలేదు ఉత్పత్తులు ఏమీ పెరగల మీ అసమర్థత వలన మీరు ఇంటర్వ్యూని కానందు వలన ధరలు పడిపోయాయి రైతులు గగ్గోలు పెడుతున్నారు ఇంకో మాట చెప్పాడు మిర్చి అంట పదకొండు వేల ఐదు వందల రూపాయలు మద్దతు ధరించి నేనేనంట ఒక్క బస్తా కొన్నట్టు చెప్పు ఒక్క టిక్కి ఒక్క టిక్కి మిర్చి మీరు కొంటే నేను మీ దండం పెడతా ఒక్క టిక్కి పదకొండు వేల ఐదు వందలు అంటారు పదకొండు వేల ఐదు వందలు కాదు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి అని చంద్రబాబు నాయుడు గారు శాసన శాసనసభలో చెప్పాడు కేంద్రం కొంటుందని ఒక్క టిక్కీ కొన్నట్టు చూపించాను నాకు గుంటూరు మిర్చి ఆడిలో కానీ లేకపోతే మరొక చోట కానీ మరొక చోట కానీ ఒక్క టిక్కి ఒక్క టిక్కి కొను కొలా ఈనాడు ఆంధ్రద్రోజులు మాత్రం ఫ్రంట్ పేజీలు వేసుకునేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు మొన్న ఎవరు చెప్పలేదండి పాపం రైతులు దించారు దించితే ఏడు వేలకి ఎనిమిది వేలకి అడుగుతున్నారంట కింటాలు రోడ్డు మీదకి వచ్చి నుంచున్నారు మీరు ఏం చేయాలి అని ధర్నా చేశారు పోలీసులు పెట్టి నెట్టించారు మీరు ఇవాళ మీరు ఈ కౌరు చెబుతున్నారు ఆయన లోకేష్ గారు ఇది మితిమీరినటువంటి అహంకారంతో మీరు చేస్తున్నటువంటి పనులు అదేమంటే రెడ్ బుక్ అవును రెడ్ బుక్ తప్పే ఉంది ఎవరు అడిగారు ఏమండి పోలీసులంతా మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారంట కదా అంటే తప్పే ఉంది రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తే రెడ్ బుక్లు ఏమి రాశాం ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాలని రాసా అంట అది రెడ్ బుక్లో రాయటం ఎందుకు ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాలని చట్టాలు చెబుతున్నాయి కదా కొత్త చట్టాలు ఏమి రాస్తున్నావు నాయన నాకు అర్థం కాలేదా నీకు పిచ్చేకి కాకపోతే ఊళ్ళు బలిసి కాకపోతే రెడ్ బుక్ల పేర్లు రాస్తా అంట ప్రాజెక్టుల అడ్డం వస్తే రెడ్ బుక్ల పేరు రాస్తా రెడ్ బుక్ లో పెట్టి బెదిరించాలనేటువంటి ప్రయత్నం ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడైనటువంటి మన నారా లోకేష్ గారు విర్రవీగి మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి ఇలాంటి పిచ్చి డైలాగులు చేసి ప్రజల దగ్గర ఏదో పొందాలని అనుకుంటే మాత్రం అది సరైనటువంటి ప్రయత్నం కాదని నారా లోకేష్ గారు తెలుసుకోవాలి ఆయన ఎప్పుడు ఇలాగే ఉండదనే విషయాన్ని కూడా మీరు గమనించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను ఊరికనే అధికారం దొరికింది మైక్ దొరికిందని విచ్చలవిడిగా మాట్లాడద్దు మాట్లాడడం మంచి పద్ధతి కాదు అని వారికి సవినయంగా ఆ పసిరాజాకి ఆ పప్పు రాజాకి నేను సవినయంగా హెచ్చరిక చేస్తున్నాను Please subscribe dot news